నా నా- నా- నా కోసం నా పిల్లలకి వచ్చిన మా చుట్టాలు వచ్చినాక మా కొట్టి లాగి నైటీలు మొత్తం చింపేసి నా చేతికి తిప్పేసి పట్టుకున్నారు. నా చేతికి తిప్పుకున్నారు. ఇది మొత్తం నొప్పి వస్తుంది ఇక్కడ.
ఎవరు ఎవరు కొట్టింది చూపి, ఎవరు కొట్టింది, ఎవరు ఎందుకు కొట్టారు?
మా- మా సార్ నాకు
పా చూపిద్దు పాండి. ఎవరు కొట్టారు? కొట్టారా? ఎవరు? అడిగిపాండి, అడిగిపాండి, చూపియండి.
అది నేను చూడండి, మొత్తం జారి.
ఈయనైనా కొట్టింది.
తీసి దగ్గరలో వచ్చి వీడియో తీస్తా ఉన్నా. వి- అంటే వీడియో తీస్తా అని ఫోన్ తీస్తా ఉన్నా జేబు నుంచి.
అప్పటికి ఏం చేస్తారు ఫారెస్ట్ వాళ్ళు?
అప్పటికి ఆడవాళ్ళకి కొడుతున్నారు, కొడుతున్నారు, లాగుతున్నారు, ఇట్లా పట్టుకుని మేడకు పట్టుకుని ఆడవాళ్ళకి ఆ ముట్లు కాడు తోస్తున్నారు.
ఉమ్.
తోస్తా ఉంటే సెల్లు జేబు నుంచి నేను సెల్లు తీయక ముందే ఇద్దరు ఫారెస్ట్ వాళ్ళు కర్ర పట్టుకుని నా మీదకి వచ్చారు.
ఉమ్.
వస్తే నేను ఈ- వీళ్ళు కొట్టేటట్టున్నారు అని భయపడి అడవిలో ఉరికినా సార్.
ఉమ్.
ఆ తుపాలకి వెళ్ళి ఉరికేసిన.
ఫోన్ లాక్కున్నారు అందరి?
అసలు ఎవ్వరికి వీడియో తీయట్లేదు. మా ప్రూఫ్ లేకుండా చేశారు సార్. ప్రూఫ్ లేకుండా చేసి మగవాళ్ళకి ఒక్కరికి కూడా రానియకుండా చేసి ఆడవాళ్ళని మొత్తం కొట్టారు. ఇక ఆపరేషన్ కగార్ ఎలాగైతే అవుతుందో అలాగే చేస్తా, మొత్తం ఇల్లులంతా లేపి పడేస్తా, బుల్డోజర్ తెచ్చి మొత్తం ఇల్లులు కూలగొడతా.
ఎవరన్నది?
నాగరాజు.
ఆ.
నాగరాజు సార్. ఇల్లులు కూలగొడతా, లారీ ఎక్కించి అక్కడ చింతూరు బార్డర్ లో దింపుతా, ఇది అది అని ఇక్కడ వచ్చి అందరికి బెదిరించింది సార్. మగవాళ్ళని. ఆడవాళ్ళు అక్కడ జేసీబీ దగ్గర ఉన్నారు, మగవాళ్ళు ఇక్కడ ఉన్నారు. భయంతో వెళ్ళలేదు కదా. డైరెక్ట్ ఆయన ఇక్కడ వచ్చి ఆ, ఆపరేషన్ కగార్ ఎలాగైతే అవుతుందో అలాగే చేస్తానని వార్నింగ్ ఇచ్చింది.